ఆగస్టు 2వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ PM Kisan సమ్మాన్ నిధి 20వ విడత నిధులు విడుదల చేశారు. దాదాపు 9 కోట్ల 70 లక్షల మందికి అయితే PM Kisan సమ్మాన్ నిధి నిధులు అయితే వచ్చాయి. వారి బ్యాంక్ ఖాతాల్లో అయితే నిధులు జమ అయ్యాయి. అయితే చాలా మంది రైతులకు కూడా అంటే తమకు PM Kisan 20వ విడత నిధులు రాలేదని చెప్పేసి కూడా చాలా మంది రైతులు చెప్తున్నారు. అయితే ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే PM Kisan సమ్మాన్ నిధి 20వ విడత నిధులు వచ్చాయని చెప్పేసి కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు. అయితే ఇప్పటికి కూడా మీరు ఈకేవైసీ చేసుకోకుంటే ఇప్పుడైనా చేసుకోవచ్చు. సో మీరు సింపుల్ గా మీకు ల్యాప్టాప్ ఉన్నా లేదా మొబైల్ ఉన్నా మీరు ముందుగా గూగుల్లోకి వెళ్ళైతే PM Kisan సమ్మాన్ నిధి అనే వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ రైట్ సైడ్ లో, లెఫ్ట్ సైడ్ లో అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు, new farmer registration eKYC know your status అని చూపిస్తుంది. సో మీరు ఇప్పటి వరకు కూడా ఈకేవైసీ చేసుకున్నట్లయితే ఇక్కడ ఈకేవైసీ మీద క్లిక్ చేసినట్లయితే ఈ ట్యాబ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మన ఆధార్ నెంబర్, ఎవరైతే రైతు అతని పేరు మీద పాస్బుక్ ఉందో ఆ రైతు యొక్క ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఏ ఫోన్ నెంబర్ అయితే మీ ఆధార్తో లింక్ అయి ఉందో అదే ఫోన్ నెంబర్ని కూడా ఎంటర్ చేసిన తర్వాత ఒక ఓటీపీ అయితే మీ ఫోన్కు రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీరు సబ్మిట్ కొట్టినట్లయితే మీ యొక్క ఈకేవైసీ పూర్తయినట్లయితే అయిపోతుంది. అంటే చాలా సింపుల్ గా ఉంటుంది. కానీ ఇప్పటి వరకు కూడా చాలా మంది రైతులు ఈకేవైసీ చేసుకోలేదు. సో ఇప్పటికైనా రైతులు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. అలాగే చాలా మంది కూడా తమకు ఎట్లా చెక్ చేసుకోవాలి, మాకు ఎట్లా వచ్చింది, బెనిఫిషరీ ఎట్లా ఎంతమంది ఉన్నారని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి కూడా చాలా మందికి డౌట్ అవుతుంది. సో మీరు ఎక్కడున్నా కూడా బెనిఫిషరీ లిస్ట్ అనేది చూసుకోవచ్చు. సో ఇదే వెబ్సైట్ లో మనం కిందికి వచ్చినట్లయితే ఇక్కడ ఫార్మర్ కార్నర్ అని ఉంటది. సో ఇక్కడ ఈకేవైసీ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే కొత్తగా ఎవరైనా PM Kisan కోసం అప్లై చేసుకోవాలంటే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి అయితే మనం రిజిస్ట్రేషన్ చేయొచ్చు. అలాగే ఇక్కడ నో your status అంటే ఎవరైతే కొత్తగా అంటే PM Kisan కి అప్లై చేసుకున్నారో వాళ్ళ యొక్క స్టేటస్ తెలుసుకోవడానికి కూడా ఇక్కడ ఉంటుంది. అలాగే అప్డేట్ మొబైల్ నెంబర్ ఉంటుంది. అక్కడే online refund, voluntary surrender PM Kisan అంటే ఎవరైతే అనర్హులకు PM Kisan వచ్చిందో వాలంటరీగా కూడా ఇక్కడ సరెండర్ చేయడానికి కూడా ఇక్కడ ఆప్షన్ అవుతుంది. సో మనకు బెనిఫిషరీ లిస్ట్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ క్లిక్ చేసాం కదా. సో మీ యొక్క స్టేట్ మనది ఇప్పుడు మన Telangana కాబట్టి ఇక్కడ Telangana కు వస్తున్నాను. సో Telangana మీద క్లిక్ చేశాను. సో తర్వాత ఇక్కడ కరీంనగర్ డిస్టిక్ అయితే సెలెక్ట్ చేశాను. సో కరీంనగర్ తర్వాత బ్లాక్. సో కరీంనగర్లో చాలా బ్లాక్స్ ఉన్నాయి. సో నేను ఇక్కడ తిమ్మాపూర్ ఎల్ఎండి బ్లాక్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ చూసుకున్నారు కదా. తర్వాత ఇక్కడ విలేజ్ ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఒక విలేజ్ ని కూడా ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాను. ఏ విలేజ్ నేమ్ ఏంటంటే పార్వెల్ అనే ఒక విలేజ్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ పార్వెల్ అని ఉంటుంది.
సో చూసారు కదా, ఈ పారువేలను సెలెక్ట్ చేసిన తర్వాత గెట్ రిపోర్ట్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనకు ఆ ఊర్లో ఎంతమంది PM Kisan యోజన లబ్ధిదారులు ఉన్నారో వారందరి పేరు కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఈ ఊర్లో మనకి ఎంతమంది ఉన్నారు అనేది కూడా మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. సో ఈ ఊర్లో దాదాపు 276 మంది PM Kisan లబ్ధిదారులు ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. సో మీకు ఇందులో పేరు ఉన్నట్టయితే మీకు తప్పనిసరిగా బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. మనం చూసుకోవచ్చు, ప్రతి సంవత్సరం కూడా 6,000 4 నెలలకు 2,000 చొప్పున అయితే కేంద్ర ప్రభుత్వం రైతుల అకౌంట్ లో జమ చేస్తుంది. సో ఇప్పటికి కూడా మీరు ఈకేవైసీ చేసుకున్నట్లయితే PM Kisan వెబ్సైట్ లోకి వెళ్ళి అయితే ఈకేవైసీ చేసుకోవచ్చు. సో మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, అంటే మీకు ఎలాంటి సమాచారం కావాలన్నా కూడా ఈ వెబ్సైట్ లో ఉంటుంది. సో రైతులు మీకు వచ్చిందా రాలేదో తెలుసుకోవచ్చు, మీ ఊర్లో ఎంతమంది PM Kisan నిధులు పొందుతున్నారో తెలుసుకోవచ్చు, ఈకేవైసీ చేసుకోవచ్చు. సో అన్ని ఆప్షన్స్ అయితే ఇందులో ఉన్నాయి. సో మీరు ఇప్పటి వరకు కూడా మీకు ఈకేవైసీ చేసుకున్నట్లయితే సింపుల్ గా దీని ద్వారా ఈకేవైసీ చేసుకోవచ్చు. Thank you.